హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా అంటే చాలా తక్కువ రేటుకి విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, commercial, semi commercial, rental properties, independent houses, ఈ విధంగా హై బడ్జెట్, లో బడ్జెట్, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఓపెన్ ల్యాండ్ అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్తో ఉన్న రెండు రోడ్ల కార్నర్ స్క్వేర్ బిట్ అండి. ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై రెండు వెడల్పు, ముప్పై నాలుగు లోతు ఉండే east facing land. East to south రెండు వైపులా కూడా రోడ్డు వస్తుందండి. సో రెండు రోడ్ల కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. కొలతలు చాలా బాగున్నాయి కాబట్టి మీరు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నా కూడా రూమ్ సైజెస్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. కేవలం నలభై లక్షల రూపాయలకి నూట ఇరవై గజాల ఈ ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇంటి ముందు అంటే ఈ స్థలం ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీకు కార్ అవి పార్క్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. రెండు రోడ్ల కార్నర్ కాబట్టి ఎటువైపు అయినా కూడా పార్క్ చేసుకోవచ్చు. కొలతలు కూడా చాలా బాగున్నాయి. అంటే గజం మనకి కేవలం ముప్పై మూడు వేల మూడు వందల రూపాయల చిల్లర చొప్పున పడిందంటే అంటే చాలా అంటే చాలా తక్కువ రేట్ అనమాట. సో ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కన్ఫర్మ్ అయిన తర్వాత గొల్లపూడి ఏరియాలో ఇంత తక్కువ రేటుకి మనకి ఇలాంటి ప్రాపర్టీస్ అయితే రావట్లేదండి. సో రేర్గా వస్తున్నాయి. సో ఇలాంటి ప్రాపర్టీ వచ్చినప్పుడు మిస్ చేసుకోకూడదండి. ఏరియా కూడా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ కూడా మీరు మాట్లాడుకోవడానికి అవకాశం ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఒకవేళ నచ్చితే కనుక తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఓకే అండి, thank you.